ఇది ఎంత వెయిట్ ఉంటుంది?
ఒక మంచి వీడియో తీస్తే నీకేం కావాలో చెప్పు, నేను చేస్తా. ఇదా ఉందమ్మా, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉందమ్మా. వన్ ఫార్టీ టూ గ్రామ్స్ ఉందమ్మా, మొత్తం బెల్ట్తో పాటు ఉంది.
వన్ ఫార్టీ పర్లేదు, వన్ ఫార్టీ అంటే.
ఎస్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గోల్డ్ షాపింగ్ అవ్వ. మా ఫ్రెండ్స్తో కూడా మేము కాళహస్తిలో మాధురి గోల్డ్ జ్యువెలర్స్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వడ్డానాల కలెక్షన్ అయితే చూపెట్టారు. నాకు అందులో తక్కువ వెయిట్లో మల్టీపర్పస్ వడ్డానం చాలా బాగా నచ్చింది. కంప్లీట్గా షాపింగ్ కూడా నేను మీతో షేర్ చేస్తానబ్బా. అందుకంటే ముందు ఇవాళ గోల్డ్ ప్రైస్ ఏంటి, ఇంకా మనం షాపింగ్ ఏమేమి చేసాము అంటే, నేను గోల్డ్ షాపింగ్ వెళ్ళినప్పుడు వడ్డానాల కలెక్షన్ పర్టికులర్గా చూశానన్నమాట. ఎందుకంటే నాకు వడ్డానం అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పాను కదా. సో దానికోసం మనం బడ్జెట్ ఫ్రెండ్లీ ఆలోచిస్తాము. గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, ఎంత పడుతుంది, ఈవెన్ నేను మల్టీపర్పస్ వడ్డానము అన్నాను కదా, దాన్ని ఎస్టిమేషన్ కూడా వేయించానమాట. సో అందుకని ఎక్కడ వీడియోని మిస్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూసేసేయండి. మక్కికి మక్కి మనం చేసిన షాపింగ్ అయితే మీతో షేర్ చేస్తాను. కాకపోతే నేను ఓన్లీ గోల్డ్ మాత్రమే షేర్ చేయడం జరిగిందనమాట కొన్ని రీజన్స్ వల్ల. సో అందుకోసమని నేను ఇంట్రొడక్షన్ ఇచ్చేసి వీడియోని అయితే చేస్తున్నాను. గోల్డ్ ప్రైస్ నేను వెళ్ళిన రోజు ఆరు వేల ఏడు వందల పది రూపాయలు ఉంది. నెక్స్ట్ వచ్చి జిఎస్టీ, సిజిఎస్టీ యాజ్ యూజువల్, దాంట్లో మేకింగ్ అట్లాంటివి కూడా ఉందన్నమాట. కంప్లీట్ బిల్లే మీకు చూపెడతానన్నాను కదా. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ వడ్డాణాలు అయితే ఉన్నాయి. నా సైజు కూడా సరిపోయే వడ్డాణం కూడా ఉందండి. మనమైతే కొన్ని ట్రయల్స్ కూడా వేసాం అనమాట. అవన్నీ కూడా క్లియర్గా వీడియో షేర్ చేసేస్తాను. ఎస్పెషల్లీ వడ్డాణం లవ్వర్స్ ఎవరన్నా ఉండి వడ్డాణం చేయించుకోవాలని కల ఉంది మాకు, వడ్డాణం అంటే మాకు ఒక డ్రీమ్ అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. లైట్ వెయిట్లో కూడా వడ్డాణాలు అయితే ఉన్నాయి. మనం ఆర్డర్ మీద ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కూడా, అంటే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వడ్డాణం పెట్టుకొని వెనకల సిల్వర్ బెల్ట్ కానీ అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో అట్లాంటి ఫెసిలిటీస్ కూడా షోరూంలో అవైలబిలిటీ ఉంది. క్లియర్గా వడ్డాణాల షాపింగ్ అయితే మీతో షేర్ చేసేస్తాను. ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాను అంటే, మన వాళ్ళు షాపింగ్ అంటే జస్ట్ షాపింగ్ క్లిక్ చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు. కొంచెం క్లారిటీగా వివరించేసి మళ్ళీ అయితే మన వీడియోని చూపెట్టేద్దాము అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. సో వడ్డాణం collection around seventy five eighty five grams నుంచి ఓవరాల్గా two hundred two hundred and fifty అలా కూడా ఉందన్నమాట. కంప్లీట్గా ట్రెడిషనల్ మోడల్ వడ్డాణం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఉందండి. అదే పదిహేను సవర్ల నుంచి నా సైజు కూడా చేయించుకోవచ్చు, ఆర్డర్ మీద కూడా చేయించుకోవచ్చు అనమాట. కంప్లీట్ వీడియోని అయితే మీతో షేర్ చేసేస్తాను. వీడియోలకైతే వచ్చేసిందబ్బా.
అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోదు. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.
మా శ్రీకాళహస్తిలో మాదిరి గోల్డ్ జ్యువెలర్స్ ఒకప్పుడు మామూలుగా ఉన్న గోల్డ్ షాప్ ఇప్పుడు షోరూమ్గా మారిందనమాట. Number of varieties, excellent items అయితే ఇక్కడైతే అవైలబిలిటీ ఉంది. సో ఇవాళ నేను మీకు చూపించబోయే కలెక్షన్ వచ్చి వడ్డాణం కలెక్షన్ అనమాట. ఎందుకోసం అంటే జనరల్గా వడ్డాణం మనం ఆర్డర్ ఇస్తే తప్ప తీసుకొచ్చేవారు, కానీ ఇక్కడ వడ్డాణం కలెక్షన్స్ కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. అది వాటి ప్రైస్ ఎంత, వెయిట్ ఎంత, లైట్ వెయిట్ వడ్డాణాలు కావాలని నాలాంటి వాళ్ళు చర్చ చేస్తుంటే వాళ్ళకైతే the best pieces అయితే ఉన్నాయబ్బా. సో కొన్ని అయితే శాంపుల్ పీసెస్, వాటి వెయిట్, వాటి అంటే ఎంత పడ్డది అన్నది కూడా నేను కొంచెం క్లారిటీగా వివరించడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇది almost all forty forty two size ఉందండి. కంప్లీట్ బెల్ట్తో కూడా నూట నలభై రెండు గ్రాములు. సో ఇవి వచ్చి డిటాచబుల్ అనమాట, తీసేసి మనం పెండెంట్గా అట్లా కానీ యూస్ చేసుకోవచ్చు. సో మనం ఇంకా కొన్ని ఎక్స్ట్రా కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్ బెల్ట్తో కూడా కలిపి నూట నలభై రెండు గ్రాములు. సో ఇవి వచ్చి ఓన్లీ ఫ్రంట్ పార్టే అనమాట. సో అష్టలక్ష్మిలు కానీ, యాంటిక్ పీసెస్ కానీ, ప్యూర్ గోల్డ్ కానీ నైన్ వన్ సిక్స్లో వచ్చేటువంటి ఫ్రంట్ బెల్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ మాత్రం గోల్డ్ వస్తుంది. సో మనకు కావాలంటే బ్యాక్ వచ్చి సిల్వర్ కావాలన్నా బెల్ట్ అరేంజ్ చేసి, అంటే మన ఆర్డర్ మీద సిల్వర్ బెల్ట్ కూడా తీసుకొచ్చి ఇస్తారంట. కొన్ని స్టోన్ రిలేటెడ్ వర్క్స్ ఉండేటువంటి ఇవి అంటే వడ్డాణాలు కంప్లీట్గా ఫ్రంట్ పార్ట్ వచ్చి నెంబర్ ఆఫ్ వెరైటీస్లో కొంచెం కన్ around one twenty grams, one thirty, two hundred, two hundred and twenty గ్రామ్స్లో అష్టలక్ష్మిలేనా కొన్ని స్టోన్స్ ఉన్నాయి. అంటే ఇందులో వచ్చే ఇక్కడ వచ్చే షాప్లో మనకు వచ్చేటువంటి ప్లస్ ఏంటంటే స్టోన్ కాస్ట్ని తీసేసి సో మనకు ఓన్లీ ప్యూర్ గోల్డ్ ఎంతైతే ఉందో దానికి మాత్రమే గోల్డ్ ప్రైస్ యాడ్ చేయడం జరుగుద్ది అనమాట. స్టోన్స్ వాటికి సపరేట్గా కాస్ట్ వేస్తారు కాబట్టి మనం కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. ఇది జునైన్ అంటాను నేను. ఎందుకోసం అంటే కంప్లీట్గా ఈవెన్ మనం వేరే అంటే మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు వేరే ఐటమ్స్ కానీ పర్చేజ్ చేశారు మా ఫ్రెండ్స్, వాళ్ళకి వాటిలో ఉన్నటువంటి స్టోన్ సపరేట్గా కాస్ట్ వేశారనమాట. గోల్డ్ కాస్ట్ ఎంత, సో ఇంకా స్టోన్ కాస్ట్ ఎంత డివైడ్ చేసి వాటికి మనకి మేకింగ్ ఎంత పడుతుంది, నెక్స్ట్ వన్ గ్రామ్కి మేకింగ్ ఎంత పడుతుందని కూడా కంప్లీట్ బిల్లింగ్ వైజ్లో వేసేసి ఉంటారనమాట. కొంచెం బార్గెనింగ్ చేస్తే వాటిని కూడా కొంచెం తగ్గిస్తారు. ఇంకా ఇందులో తరుగులో కూడా డిపెండింగ్ అపాన్ ఐటమ్ని బట్టించి, అంటే హ్యాండ్ మేడ్ ఉండేటివి కానీ యాంటిక్ గోల్డ్ ఉండేటివి కానీ కొంచెం తరుగు ఎక్కువ పడుతుంది. Around fifteen to twenty two percent తరుగు అయితే పడుతుంది అనమాట. మనం కొంచెం బార్గెనింగ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్, థర్టీన్ పర్సెంట్ అలా అయితే మనకి తరుగు అయితే ఉంటుంది.
అది కూడా డిపెండింగ్ అపాన్ ఐటమ్ని బట్టించి అయితే ఉంటుందన్నమాట. దీని షోరూమ్ ఓనరు సునీల్ గారు. సో తనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరిగింది. కాకపోతే నేను ఓన్లీ ఐటమ్ కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు అసలు గోల్డ్ ఐటమ్ సరిగ్గా కనిపించలేదన్న ఉద్దేశంతోనే కంప్లీట్గా పెట్టలేదన్నమాట. ఓన్లీ గోల్డ్ మాత్రమే చూపెడదామనేసి. ఇంకొకసారి క్లియర్గా అసలు అనుకోకుండా వెళ్ళామండి. వేరే మా ఫ్రెండ్స్ వెళ్తామంటే పిలిస్తేను ఇంకా వెళ్ళాను. వెళ్ళేసి ఇలా అని చెప్పడంతో కంపల్సరీ అంటే తప్పకుండా తీసుకోమ్మా అనేసినని వాళ్ళైతే వీడియో అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అట్ ప్రజెంట్ అంటే వాళ్ళ దగ్గర ఆ రోజు నేను వెళ్ళినప్పుడు ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో వాటిని చూపెట్టారు. కొంచెం ముందుగా చెప్పాము అంటే ఇంకా వేరే ఐటమ్స్ కానీ తెప్పించి చూపెడతాను. కంప్లీట్ షోరూమ్ అయినా కూడా వీడియో తీసి పెట్టు అని అయితే చెప్పారనమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర స్కీమ్స్ రన్ అవుతూ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఈవెన్ విలేజెస్లో కూడా వాళ్ళ హోమ్కే వెళ్ళి వీళ్ళు స్కీమ్స్ కట్టించుకొని టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ అలా డ్యూరేషన్ పెట్టుకొని వీళ్ళైతే గోల్డ్ అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. అలవాటు ఉండే వాళ్ళకి నేను చెప్తా ఉంటాను కదా, మనకు అలవాటైన షోరూమ్స్కి వెళ్ళాము అంటే షాప్స్కి వెళ్ళాము అంటే కొంచెం అప్పు తెచ్చుకొని కూడా కొంచెం కొంచెం తిరిగి కట్టేసి ఇచ్చి రెండు మూడు నెలల్లోనూ నెక్స్ట్ వన్ మంత్ కొంచెం అమౌంట్ తక్కువ ఉన్నా కూడా తిరిగి కట్టచ్చు అనేసి. సో మా కాళహస్తిలో ఇదొక షోరూమ్ అనమాట. ఎలా చెప్పాలంటే మా అమ్మ నేను చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ నాన్నగారి దగ్గర అయితే గోల్డ్ కొనేది. నా ఓల్డ్ వీడియోస్లో చూస్తే నా ఈ జడ కుచ్చులు ఉన్నాయి చూడండి, అవి కానీ కమ్మల సెట్లు కానీ వీళ్ళ నాన్నగారి దగ్గర మా అమ్మ ఆర్డర్ ఇచ్చి చేపించేదనమాట. అంటే చిన్న షాపు అప్పటి నుంచి ఇప్పుడు షోరూమ్ అయినంత వరకు కూడా మనకి ఏదన్నా ఐటెం కావాలా అంటే ఆర్డర్ చేసాము అంటే మనం ఆర్డర్ మీదన్నా చేయించిస్తారు, లేదా వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మనం కొంచెం రీజనబుల్గానే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మన లేడీస్ అంటే మా కాళహస్తినే కాదు, చుట్టుపక్కల విలేజెస్ కానీ తెలిసిన వాళ్ళు కానీ మోస్ట్ ఆఫ్ దమ్ వచ్చి గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తారనమాట. గోల్డ్ క్వాలిటీ వైజ్ కానీ ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చి దీనికి ఒక నెంబర్ ఇస్తారనమాట, గోల్డ్ ఐటమ్కి నెంబరు. దాన్ని ఎక్కడ అంటే దాని ప్యూరిటీ ఎంత, క్వాలిటీ ఎంత కంప్లీట్గా నెంబర్ కొడితేనే వచ్చేస్తుందంట. అంత విజిబుల్గా గోల్డ్ అయితే వీళ్ళు సేల్ చేస్తూ ఉన్నారు. ఇంకొచ్చి ఇంక మన ఐటమ్స్కి వచ్చేసరికి మేము పెట్టి చూసాం, అంటే సైజ్ సరిపోతుందా లేదా అనేసి నేనైతే నడుముకి కానీ పెట్టాము. వడ్డాణం ఇంకా గ్యాప్ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ నాకు కూడా సరిపోద్దండో. నేనైతే ట్రయల్స్ అయితే వేయలేదు, ఎందుకంటే నేను రెడీ అయ్యి వెళ్ళలేదు కాబట్టి నేను వేయలేదు. సో ఇంకొకసారి కంపల్సరీ నేను ట్రయల్స్ కానీ వేసి మీకైతే చూపెడతాను. నాకు బాగా నచ్చింది వచ్చి ఇదనమాట. అంటే మల్టీపర్పస్ వడ్డాణము అంటే నేను ఎప్పటి నుంచో ఎదుగుతా ఉన్నాను, ఇలాంటి వడ్డాణం కనుకైతే మనకి అన్ని విధాలుగా యూజ్ అవుద్ది కదా అని. ఇప్పుడైతే మనం లాకెట్ లాగా వేసుకోవచ్చండి. మిడిల్ హారం ఉంది కదా అలా కానీ, నెక్ హారంగా కానీ. సో ఈ పార్ట్స్ మనం మార్చుకొని సైడ్ పార్ట్స్ని పట్టించి మనము లాంగ్ హారం కానీ మిడిల్ హారం కానీ, దీనికి వంకి అంటారు చూడండి, వంకిగా కానీ ఇట్లా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ మిడిల్ పెండెంట్ తీసుకుని చైన్లో యాడ్ చేసుకుని కానీ మనము పెండెంట్ హారం అప్పుడు ఓల్డెన్ డేస్లో వచ్చేది కదా, అలా అయినా వేసుకోవచ్చు. లేదు వడ్డాణంలో అయినా సెట్ చేసుకోవచ్చు. మనం ఎలా అయినా ఎన్ని రకాలుగా అంటే అరౌండ్ సిక్స్ సెవెన్ టైప్స్లో మనం ఈ యొక్క గోల్డ్ అయితే వాడుకోవచ్చు అనమాట. చిన్న స్క్రూలు వచ్చాయి, ఆ స్క్రూలు మధ్యలో ఓపెన్ చేసి మనం పట్టీలకు స్క్రూలు పెట్టుకుంటాం చూడండి, ఆ విధంగా వచ్చేస్తుంది. అది గోల్డ్లోనే మిక్స్ అయి ఉంటుంది. కొంచెము పింక్ కలర్ స్టోన్స్ అలా అయితే యాడ్ అయి ఉంటుంది అనమాట. నేను మ్యాక్సిమం డెప్త్గా అంటే డీప్గా కానీ చూపెడతాను. దీనికైతే నేను బిల్ కూడా వేయించానండి, ఎందుకంటే నేను చాలా రోజులుగా వెతుకుతా ఉన్నాను ఇలాంటి మల్టీపర్పస్ వడ్డాణం ఉండింది అంటే మనకి అన్ని రకాలుగా యూజ్ అవుద్ది అనమాట. ఒకసారి హారంగా వేసుకోవచ్చు, ఒకసారి లాకెట్గా వేసుకోవచ్చు, ఒకసారి వంకీగాను పెట్టుకోవచ్చు, ఇలా వడ్డాణంగానే పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలిస్తే అలా మనం ట్రయల్ అయితే వేసుకోవచ్చు, మనము యూస్ చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతోనే నేనైతే వెళ్ళి చూసాను. అంటే చాలా బాగుంది, ఇది ఎంత కాస్ట్ పడుతుంది, ఎంత వెయిట్ ఉంది, ఈవెన్ ఎంత వెయిట్లోనే వస్తుందా, లేదు ఇలా కాదు, నేను స్టార్టింగ్ చూపెట్టాను కదా మనము ట్రెడిషనల్ వడ్డాణం మా ముందు నుంచి ఉండేటువంటి బెల్ట్ టైప్లో తీసుకోవాలంటే ఎలా, సో కంప్లీట్ బెల్ట్ గోల్డ్ వద్దు, ఫ్రంట్ మాత్రమే గోల్డ్ ఉంటే మనకి ఎంత పడుతుంది, వన్ ట్వంటీ హండ్రెడ్ అరౌండ్ మన అంటే మీడియం సైజ్ ఉండే వాళ్ళకి కానీ ఫార్టీ ఫార్టీ టూ సైజ్ ఉండే వాళ్ళకి కూడా పదహైదు సవర్ల నుంచి మనకి బెల్ట్ టైప్ వడ్డాణాలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇవైతే అరౌండ్ పది అంటే డెబ్బై గ్రాములు, డెబ్బై ఐదు గ్రాములు, ఎనభై ఐదు గ్రాములు వచ్చేస్తాయి. ఇక్కడ వాళ్ళు చూపెట్టింది వచ్చి ఎనభై ఐదు గ్రాముల్లో ఉండేటువంటి వడ్డాణం అనమాట. సో మనకి ప్లాన్ ఉంది, మనం చేయించుకోవాలని మనం చాలా రకాల సేవింగ్స్ పెట్టుకుంటున్నాము, ఒక ఐడియా ఉంది. సో మనం ట్రెడిషనల్ బెల్ట్ టైప్ మాకు వద్దు, మేము ఎలా అయినా అంటే కన్వర్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొకళ్ళు ఏమంటే మనకు బెల్ట్ మాత్రమే చాలు, మధ్యలో ఉండేటువంటి డాలర్స్ పెండెంట్స్ ఉన్నాయి కదా వాటిని మళ్ళీ కొనుక్కుందాము, తక్కువ వెయిట్లో కావాలన్నా కూడా ప్లాన్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్ నేను చెప్పాను కదా, స్టోన్ వెయిట్ కూడా లెస్ చేసి కంప్లీట్గా ఏదైతే బిల్లింగ్ అయితే వచ్చేసిందండి. మనకి బిల్లింగ్ కనీసము ఇంత మోడల్ అంటే మోడల్ బిల్ వేయించుకోవాలన్నా కూడా వాళ్ళు ప్రింట్ అయితే తీసిస్తూ ఉన్నారనమాట. సో బిల్ వైజ్ కానీ మా నెక్స్ట్ కొంచెం అంటే రీజనబుల్ ప్రైజెస్ కానీ అలాంటివి అయితే చాలా బాగా అనిపిస్తూ ఉంది. చాలా బాగా కూడా ఉందండి. నేను ఎప్పటి నుంచో కూడా గోల్డ్ కొంటనే ఉన్నాను ఇక్కడైతే. ఇన్ మిడిల్ అంటే కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చి వెళ్ళటం లేదు, కానీ మాకు కొంచెము ఎలా అంటే బయట వెళ్ళి రావడము అట్లా వెళ్ళటం లేదు. మ్యాక్సిమం పెద్ద వస్తువులు అట్లాంటివి కావాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా నిరభ్యంతరంగా వెళ్ళైతే కొనుక్కోవచ్చు. మన గోల్డ్ స్కీమ్స్ అట్లాంటివి ప్లాన్ చేసుకోవాలన్నా కూడా, లేదు మేము ఇళ్ళకి వెళ్ళి షాప్కి వెళ్ళి కట్టలేము, మా ఇంటికి వచ్చి కట్టించుకోబోతారంటే కూడా వీళ్ళ షాప్ నుంచి పర్సన్స్ వస్తారండి. పర్సన్స్ వచ్చి కట్టించుకొని వెళ్ళి ఎండ్ ఆఫ్ the month అయితే మనం వెళ్ళి పర్చేజ్ చేసుకొని తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆఫర్స్ కూడా రన్ అవుతూ ఉంటాయి. ఇన్ని గ్రామ్స్ అంటే ఇంత అమౌంట్ గోల్డ్కి మనం స్కీమ్ కట్టాము అంటే ఇంత సిల్వర్ ఇస్తారు అంటే ఫస్ట్ నెల సెకండ్ నెలలోనే సిల్వర్ తెచ్చేసుకోవచ్చు. ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ అట్లాంటివి కూడా ఉంటాయన్నమాట. ఆఫర్స్ మేళాలు రన్ అవుతూ ఉంటాయండి. నెక్లెస్ మేళా అని, బ్యాంగిల్స్ మేళా అని, కమ్మల మేళా అని, రకరకాల మేళాలు వేసి రన్ అవుతూ ఉంటాయి. ఇంకా మనము ఎస్టిమేషన్ బిల్ అని చెప్పాను కదా, కంప్లీట్గా నేను చెప్పినట్లు ఆ యొక్క మనకి మల్టీపర్పస్ వడ్డాణానికి ఎంత బిల్ అవుతుంది, సో దేని దేనికి ఎంత ఏమి అని క్లారిటీగా వేశారండి. అది ఎలా అంటే మనకి టోటల్ బిల్లింగ్లో వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ అయితే ఈ యొక్క వడ్డాణం పడిందండి. దాంట్లో అటువంటి మనకి స్టోన్ వెయిట్ తీసేశారనమాట. స్టోన్ వెయిట్ సపరేట్గా వేసి దాన్ని లెస్ చేసి ఇంకా దీనికి తరుగు యాడ్ చేస్తారు. ఆ తరుగుతో పాటుగా కూలీ యాడ్ చేసి కంప్లీట్గా జిఎస్టీ, ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ ఇవంతా యాడ్ చేసి అయితే మనకి బిల్ అయితే వేయడం జరిగిందండి. నేనైతే జస్ట్ మోడల్ బిల్లే వేయించాను. నేను ఎందుకు పర్చేజ్ చేయలేదు కదా అన్న ఉద్దేశంతో మోడల్ మాత్రమే వేయించాను. ఒక ఐడియా ఉంటుంది కదా మనకి గోల్డ్ కొనుక్కోవాలంటే ఎలా వేస్తారు ఏమి అనేసి అండి. ఒకటి మన కస్టమర్స్ చూపెడదాము అంటే మన సబ్స్క్రైబర్స్కి చూపెడదాము అన్న ఉద్దేశంతోనే వేయించాను. నేనైతే పర్చేజ్ చేయలేదండి. ఇంకా చూపించినటువంతా నేను కొనేస్తున్నానని మన వాళ్ళైతే అనుకునేస్తున్నారు కదా, సో అందుకోసం నేను ఓపెన్గా చెప్తున్నాను. ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ అంటే around six lakhs ninety one thousand three hundred something అనమాట. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఏడు లక్షలు అవుతుందన్నమాట ఎనభై ఐదు గ్రాములు. సో మనకి ఇంత బడ్జెట్ ప్లాన్ చేసుకున్నాము అంటే అరౌండ్ ఆ రోజు గోల్డ్ ప్రైస్ వచ్చి ఆరు వేల ఏడు వందల పది రూపాయలు గోల్డ్ ప్రైజు. నెక్స్ట్ దీని తరుగు, నెక్స్ట్ వచ్చి దీంట్లో స్టోన్స్ తీసేస్తారండి. తీసేసిన స్టోన్స్ కానీ అంటే ఇవి రాళ్ళు కాదనమాట, వాటిని ఇవన్నారండి, వాటిని ఏమంటారు పేరు నాకు ఎగ్జాక్ట్ గుర్తు రావట్లేదు, పచ్చలు కెంపులు అనుకుంటా, ఇట్లాంటివి ఇవి పింక్ కలర్ స్టోన్సే ఉన్నాయి. సో అవి అక్కడక్కడే వచ్చాయి, అంటే కంప్లీట్గా అయితే ఏం రాలేదు, ఒక రెండు మూడు లైన్లకి అట్లా రావడం కానీ అట్లా జరిగిందనమాట. సో మనం ఇలా వద్దు, స్టోన్సే అవసరం లేదు నాకు, ప్లెయిన్ గోల్డ్లో చేయించుకోవాలి, నైన్ వన్ సిక్స్లోనే కావాలన్నా కూడా మనం ఆర్డర్ ఇచ్చి మోడల్ చెప్పాము అంటే చేయించి అయితే ఇస్తారు. Ten to fifteen days time అయితే తీసుకుంటుందన్నమాట. ఎవరికైనా ప్లాన్ ఉంది, వడ్డాణం అనేది ఒక డ్రీమ్, నాలాగా ఒక కళ అనుకున్నారు అనుకోండి, కొంచెం పెద్ద ఐటమే కాదండి, కొంచెం బడ్జెట్ కూడా కొంచెం భారీగానే ఉంటుంది. కొంచెం నిదానంగా పోగేసుకొని ప్లాన్ చేసుకొని పర్చేజ్ చేసుకున్నాము అంటే మనకి ఒక పెద్ద ఆస్తి ఏర్పడినట్టేనండి లెక్క. కళ్ళు కాళ్ళు పులుస్తాయి అన్నమాట మనం బంగారం చూస్తే. ఎస్పెషల్లీ ఇట్లాంటివి చూసామంటే అంతే, ఇంకా around two twenty grams, two hundred grams, one fifty grams, one sixty grams front part హెవీగా ఉండేటువంటి వడ్డానాలు అయితే ఇవైతే ఉన్నాయండి.
మనకి ఎవరికన్నా ఫ్రంట్ వరకే మేము గోల్డ్ పెట్టి చేయించుకుంటాం, బెల్ట్ ఎందుకు అనుకున్నారనుకోండి, బెల్ట్ అంటే సిల్వర్లో వచ్చి గోల్డ్ కోటింగ్ వస్తుంది అనమాట. మనం ఎట్ట బట్టల మీదనే పెట్టుకుంటాం కాబట్టి కలర్ కానీ పోదండి, అలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది చూసేదానికి పెండెంట్ అయితే ఎక్సలెంట్ ఉందండి. యాంటిక్ టైప్లో కంప్లీట్గా స్టోన్స్ వచ్చి పెండెంట్స్ ఒక త్రీ పెండెంట్స్ ఇచ్చేసి జాలీ టైప్లో బెల్ట్ ఇచ్చారనమాట. కాకపోతే వెయిట్ మాత్రం నూట యాభై ఎనిమిది గ్రాములు ఏమో పడిందబ్బా. కానీ చూసేదానికి లైట్ వెయిట్ ఉన్నట్లు ఉంది కదా, కానీ అంటే కొంచెం సైజ్ అయితే చిన్నది ఉంది కానీ వెయిట్ అయితే కొంచెం బాగా భారీగానే అనిపించింది నాకు. ఫస్ట్ చూసిన వడ్డాణం అయితే కొంచెము వన్ ఫార్టీ టూ గ్రామ్స్ అయితే ఇది one fifty eight grams net అయితే పడిందబ్బా. వన్ సిక్స్టీ టూ గ్రామ్స్ అట్లయితే ఉంది. కాకపోతే మోడల్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. మనం మామూలుగా వడ్డాణం లాగా కాదు, బెల్టులు పెట్టుకుంటాం చూడండి, ఆ టైప్లో అనిపించింది అనమాట. ఇది వడ్డాణం స్టోరీ. నచ్చితే please like and follows my channel.